హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు వచ్చేసి అయితే ఈ మధ్యలో కాక్రోచెస్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లోనైతే ఎక్కువగా ఓపిస్తున్నాయండి. మరి ఎవరో తెలియదు, మా ఇంట్లోనైతే ఈ మధ్యలో ఎక్కువగా ఓపిస్తున్నాయి. నేను అందుకనే మీషోలో అయితే ఈ కాక్రోచ్ జెల్ అయితే బుక్ చేశానండి. ఇవైతే 2 పీసెస్ వచ్చాయండి. 1 పీసెస్ ఆల్రెడీ యూజ్ చేశాను, బాగా యూజ్ అయిందండి. ఇప్పుడు నెక్స్ట్ పీస్ యూజ్ చేసినప్పుడు చూడండి ఎన్ని కాక్రోచెస్ చనిపోయాయో. ఇవి జెల్లీ లాగా ఇట్లా జామ్ లాగా ఉంటుందండి. పింక్ కలర్ వచ్చేసి అయితే పింక్ కలర్లో ఉంటుందండి. చూడండి కొన్ని అయితే ఇంకా చనిపోలేదు. నేను మార్నింగ్ అయితే చూసేసరికి చాలా ఒప్పించాయి. ఇది అందరికీ యూజ్ అవుతుంది కదా, చాలా ఖర్చు పెట్టడం ఎందుకు. 133 రూపీస్ అలా పడిందండి నాకైతే వచ్చేసి. 2 మంత్స్ బ్యాక్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి అయితే జెల్లీ అయితే నేను ఇలా పెట్టాను. ఇక్కడ టాయిల్స్ కొంచెం డ్యామేజ్ అయి ఉందండి, పైన పెట్టాను. ఇలా కొంచెం లిక్విడ్ లా కిందికి కారేసిందండి. చూడండి వాటర్ లాగా పై కిందికి వచ్చేసింది. మనం కింద పెట్టేసి ఎక్కడైనా పిల్లలు ముట్టుకొని చోట, మనం ఎక్కువ యూజ్ చేయని చోట పెట్టేసాను. ఇలా పెట్టేసానండి. నైటు పెట్టేసి మార్నింగ్ కల్లా చూస్తున్నాను. చూసేసరికి అన్ని కాక్రోచెస్ అయితే ఆల్మోస్ట్ చనిపోయాయండి. ఫ్రిడ్జ్ చుట్టూ అయితే కంప్లీట్గా పెట్టానండి నేను. ఫ్రిడ్జ్ 4 సైడ్స్ పెట్టాను. ఫ్రిడ్జ్ దగ్గరనే ఎక్కువ చనిపోయాయండి. చూడండి 4 సైడ్స్ పెట్టండి. ఆ బాక్స్ ముందుకు వచ్చేసింది. 4 సైడ్స్ పెట్టేసరికి ఎక్కువ చనిపోయాయి. అలాగే నేను ఇక్కడ బాక్స్ల దగ్గర నేను కవర్స్ ఎక్కువ యూజ్ చేస్తానండి, పేపర్స్ అయితే ఎక్కువ యూజ్ చేయను. అయినా కాక్రోచెస్ ఈ మధ్యలో చిన్న చిన్న కాక్రోచెస్ తయారయ్యాయని అందుకని మళ్ళీ పెట్టాను. చాలా అయితే కాక్రోచెస్ ఆల్మోస్ట్ చనిపోయాయండి. 90% 80% అయితే కంప్లీట్గా చనిపోయాయి. ఇంకా 20% ఉన్నట్టున్నాయండి. ఈ జెల్ మనకు 3-4 డేస్ అయినా ఉంటుంది. కాకుంటే మనం ఎక్కువ యూజ్ ప్లేస్ మనం యూజ్ చూడండి అక్కడొకటి అక్కడొకటి అలా చనిపోయి పడుతుంది. అది ఇంకా చనిపోలేదు చూడండి. చాలా బాగా అయితే యూజ్ అయిందండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ప్లీజ్. Thank you.